సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ప్రసిద్ధ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో సతీ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయానికి చేరుకున్న మంత్రికి ఆలయ నిర్వాహకులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి వెండి తొడుగులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నియోజకవర్గ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని కోరుతూ నిర్వహించిన చండీ హోమంలో మంత్రి పాల్గొన్నారు. నెల రోజుల పాటు కొనసాగిన శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర మహోత్సవాలు నేటితో ముగియనున్నాయి.
అన్నా.
వెళ్ళడం జరిగిందట. ఆ సమయంలో ఆ యొక్క మేధారిషి తపస్సులో ఉండగా ఈ సురథుడు అనే
నమస్తే సులోకే స్వాహా.
విశ్వబాలిని మాతాకి జై, పరాదేవతకి జై, రేణుకా ఎల్లమ్మ మాతాకి జై. సర్వే జనా సుఖినో భవంతు. సర్వధామ లక్ష్మీ.